Hello guys, welcome to Rising Learners. ఈరోజు స్పెషల్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అనమాట. సేమ్యా ఉప్మా ఎలా చేయాలని చూపించబోతున్నాను. చాలామందికి సేమ్యా ఉప్మా నచ్చదు, కానీ పర్ఫెక్ట్గా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సో అందరికి కూడా బ్రేక్ఫాస్ట్ పిల్లలతో సహా ఇష్టపడి తింటారు. ముందుగా దీనికి కావాల్సింది ఏంటంటే ఆనియన్స్ ఇలా స్ట్రైట్గా కట్ చేసి తీసుకోండి. అలాగే 2 చిల్లీస్ తీసుకున్నాను, వాటిని స్ట్రైట్గా కట్ చేసి మిడిల్కి కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ని కూడా పీసెస్గా కట్ చేసుకోండి. అలాగే కర్రీ లీవ్స్. అక్కడ మీకు గ్లాస్ కనిపిస్తుంది కదా, 1 గ్లాస్ ఆఫ్ సేమియా తీసుకున్నా నేను. సేమ్ గ్లాస్ తోటి 2.5 గ్లాసెస్ వాటర్ తీసుకోండి. అక్కడ స్కిప్ అయింది నేను తీసుకునేది, సారీ. దాన్ని వాటర్ని బాయిల్ చేయమండి. అలాగే ఇంకొక గ్యాస్ మీద బాండీ పెట్టేసుకోండి. ఆ బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేయండి. ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు అందులో తాలింపు గింజలు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ చాలు. అది చిన్నది స్పూన్ కాబట్టి నేను 2 టైమ్స్ వేసాను. అది కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అందులో వేసి దానికి కూడా ఫ్రై చేయవండి. కొంచెం లైటిష్గా చేస్తే చాలు, మరీ ఫుల్గా ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరీ కుక్ అయిపోతే ఇప్పుడు మనము క్యారెట్ ఇవన్నీ వేయాలి కదా, సో అందుకని జస్ట్ లైట్గానే ఆనియన్ని ఫ్రై చేయనివ్వండి. ఇప్పుడు అందులో కర్రీ లీవ్స్ తీసుకొని అందులో వేయండి. కర్రీ లీవ్స్ కూడా వేసి అందులో బాగా స్టిచ్ చేయండి. ఇప్పుడు అందులో కొంచెం త్వరగా అవ్వడానికి మనకు చిట్కా తెలిసిందే, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే అది కొంచెం త్వరగా కుక్ అవుతుంది అంటారు. సో అట్లా నేను కొంచెమే వేసాను సాల్ట్. సో ఇప్పుడు వెంటనే ఏంటంటే అందులో క్యారెట్, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి బాగా స్టిచ్ చేయండి.
ఇప్పుడు ఇందులో మనం 1 గ్లాస్ సేమియా తీసుకున్నాం కదా, ఆ సేమియాని దాంట్లో వేసి బాగా స్టిర్ చేయండి. సో ఆయిల్ కానీ, ఆ ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా దానికి పట్టేలాగా మనం బాగా స్టిర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం వాటర్ బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ వేసి సిమ్లో పెట్టుకోండి. వాటర్ ఎందుకు బాయిల్ చేశాను అంటే త్వరగా మనకి అవ్వాలి సేమియా అనుకుంటే త్వరగా మనం బాయిల్ అయిన వాటర్ వేస్తే త్వరగా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. లేదు అనుకున్నప్పుడు ఆ 2.5 గ్లాసెస్ ఏదైతే ఉందో ఈ ఆనియన్స్ ఇవన్నీ ఉంది కదా, దాంట్లోనే వేయొచ్చు, నో ప్రాబ్లం అనమాట. కాకపోతే నేను త్వరగా అవ్వాలి బ్రేక్ఫాస్ట్ అనుకున్న వాళ్ళు ఇలా బాయిల్ చేసి వేసుకోండి, నో ఇష్యూ అనమాట. ఓకే, ఇప్పుడు వేసిన దాని వాటర్ బాగా స్టిర్ చేయండి. ఆ సేమియా అంతా కూడా విడిపోయేటట్టుగా దాన్ని బాగా స్టిర్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టి కవర్ చేసేసేయండి. కవర్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 1 మినిట్ తీసి చూస్తే ఇక్కడ మీకు వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోతుంటే కనిపిస్తుంది. అప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సో సాల్ట్ వేసుకొని ఆ టేస్ట్ కూడా ఇప్పుడే చెక్ చేయండి. సో నేను ఇక్కడ చెక్ చేస్తున్నాను, నాకు ఇక్కడ సాల్ట్ సరిపోయింది. సో మీకు సరిపోకపోతే మళ్ళీ ఒకసారి ఆ టేస్ట్, వాటర్ టేస్ట్ చూసుకుంటూ చూడండి, మీకు అప్పుడు క్లారిటీగా అర్థమైపోతుంది. ఇప్పుడు అందులో కొత్తిమీర తీసుకొని వేసుకోండి. అది కూడా వాటర్లో బాగా మరుగుతుంది, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసి బాగా స్టిర్ చేసుకోండి.
ఇప్పుడు లిడ్ పెట్టి కవర్ చేయండి. సో దాదాపు స్లో ఫ్లేమ్లో పెట్టేసి చేయండి, ఎందుకంటే ఆ వాటర్ కూడా అన్నీ ఇంకిపోతాయి. చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ కొంచెం కొంచెం వాటరే ఇంకిపోయాయి. ఇలా మధ్యలో తీస్తూ స్టిచ్ చేసుకుంటూ ఉండండి. మళ్ళీ లిడ్ని కవర్ చేయండి. కవర్ చేసి దాదాపుగా స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కూడా అలా ఉండనివ్వండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి. చూడండి, నేను మళ్ళీ మీకు కవర్ మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా అవుతుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, విడివిడిగా ఆ సేమియా అంతా కూడా విడివిడిగా చాలా బాగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. వాటర్ అంతా కూడా స్లో ఫ్లేమ్లోనే మరగనివ్వాలి, అవి ఇంకిపోతాయి వాటర్ కూడా. సో మళ్ళీ ఇప్పుడు జస్ట్ ఒక 10 సెకండ్స్ అనమాట కవర్ చేసి జస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి వెంటనే ఆఫ్ చేయండి స్టవ్ని. ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ దీన్ని అలాగే వదిలేయండి. వదిలేస్తే ఏదైతే మిగిలిన వాటర్ ఉంటుందో, ఎవాపరేట్ అయిన వాటర్ ఉంటుందో అది కూడా ఆ సేమియా పీల్చేసుకుంటుంది. చూడండి, నేను మీకు చూపిస్తున్న ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత అది ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా లైక్ చేస్తారు, నచ్చని వాళ్ళు కూడా తింటారు. బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ టైం లేదు ప్రిపేర్ చేసుకోవడానికి అనుకున్నప్పుడు ఇలా తక్కువ టైంలో ఇది కేవలం మీకు ఒక 8 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అండ్ టైం టేకెన్ కూడా కాదు, చాలా ఈజీగా అవుతుంది. Okay guys, I hope you like this video, you like semiya upma. So please like, share and subscribe my channel and click bell button for more videos. Thank you so much. Bye, take care guys.